ఈ రోజున నక్షత్రాల విశేషాల గురించి తెలుసుకున్న పరంపరలో ధనిష్ట నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ ధనిష్ట నక్షత్రం జన్మించినటువంటి వాళ్ళు మంగళవారం వాత వస్తువులు తినకుండా ఉండడం చాలా మంచిది. అంటే ఆనపకాయ, దోసకాయ ఇలాంటి పదార్థాలు తినకుండా ఉండడం చాలా మంచిది. అలాగే అతివాతాన్ని చేసేటువంటి ఐస్ క్రీములు లాంటివి కూడా ప్రత్యేకించి మంగళవారం తినకుండా ఉండడం చాలా విశేషం. అనారోగ్య పాలు అవ్వకుండా ఉండడం కోసం ఈ వాత వస్తువుల్ని మంగళవారం కొంచెం దూరం పెట్టడం మంచిది. అలాగే మద్యానికి, మత్తు పదార్థాలకి బానిస అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు వాటిని దూరంగా ఉంచడం చాలా మంచిది. అలాగే కోపం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది, వాటిని తగ్గించుకోవాలి. ఆ కోపం వల్ల వాళ్ళకి కావలసినటువంటి అనుకూలమైనటువంటి సమయాల్ని, అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కూడా వ్యతిరేక్తమైనటువంటి పరిస్థితుల్లో శత్రువుగా మార్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళు సాధ్యమైనంత వరకు అవకాశం ఉన్నప్పుడల్లా గోధుమలు శివాలయంలో దానం చేయడం చాలా మంచిది ఆ ప్రాంగణంలో. కాబట్టి అంతేకాదు, కుంకుమ రంగుకి తగినటువంటి వస్త్రాలను ధరించడం చాలా మంచిది. జమ్మి చెట్టుకి నిరంతరం ప్రదక్షిణం చేయడం చాలా విశేషం.